గుంటూరు నగరంలో ఉన్న అతిపెద్ద రోడ్లలో ఇది ఒకటి. దాదాపు అరవై నుంచి అరవై అడుగులు పైగా ఉండే ఈ రోడ్డు, వంద అడుగులు వంద అడుగులు దాదాపు వంద అడుగులు ఉండే రోడ్డు. ఎన్నికల నోటిఫికేషన్ తోటి బాగా జాప్యం జరిగింది. అయినా తుది మెరుగులు తుది మెరుగులు దిద్దుతున్నారు. కంకర పోసి చదును చేశారు ఒక రౌండ్. ఇది రెండో రెండోసారి కూడా మళ్ళీ కంకర పోసారు. రోడ్డు మాత్రం కొంచెం ఆలస్యమైన బాగుపడుతుంది ఇప్పుడిప్పుడే రోడ్డు. బహుదూరపు బాటసారి. ఇంతకుముందు చూపించా కదా రోడ్డు. ఇది వచ్చేసి విజయవాడ గుంటూరు విజయవాడకి వెళ్ళే రహదారిలో ఆటో నగరు, బసవతారక నగరు ఇది. లొకేషన్ వచ్చేసి అగతవరపాడు అని వస్తుంది అనుకుంటా. ప్రధాన రహదారి రహదారిలో ఉదయ హాస్పిటల్ ఒకటి, Arka hospital, Mahindra showroom, S convention hall, Telangana సంబంధించిన B R S party state state office ఇక్కడే ఎదురుగా కనిపిస్తున్న ఈ బిల్డింగ్ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ది.
ఎన్నికలు రాకపోతే ఈ వాటికి రోడ్డు అద్భుతంగా తారు రోడ్డుగా మారేది. ఎన్నికల నోటిఫికేషన్ వేయడంతో ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయినాయి. మెల్లమెల్లగా ఇప్పుడిప్పుడే ముందుకు సాగుతూ ఉన్నాయి. గుంటూరు వన్లో ఎమ్మెల్యే ముస్తఫా ముస్తఫా అపార్ట్మెంట్ ఈ కనిపిస్తున్నది ఎమ్మెల్యే ముస్తఫా అపార్ట్మెంట్. ఇప్పుడు ప్రస్తుతం గుంటూరు వన్లో పోటీ చేస్తున్నది ముస్తఫా కుమార్తె. విస్తృతంగా ముందుంచే విస్తృతమైన ప్రచారంలో ముందు నజీర్, టీడీపీ తరఫున నజీర్ పోటీ చేస్తూ ఉన్నారు. నజీర్ గతంలో పోటీ చేసి ఓడిపోయారు ఇదే కాన్స్టిట్యుయెన్సీ నుంచి. ఇప్పుడు పోటాపోటీగా ప్రచారాలు సాగుతూ ఉన్నాయి. ఆల్రెడీ నామినేషన్ పర్వం కూడా పూర్తయింది. పదమూడున జరిగే ఎన్నికల రణరంగంలో ఎవరు విజయం సాధిస్తారనేది చూడాలి. అయితే ఈ ప్రాంతం తుదిమరుగులు దిద్దుకుంటుంది. అది ఎమ్మెల్యే చొరవతో అని చెప్పొచ్చు. చూడండి, స్ట్రైట్ రోడ్డు, చిన్న రోడ్డు అయినా పొడవు తక్కువైనా హాఫ్ హాఫ్ కిలోమీటర్ ఉండదు. అయితే ఎక్కడ కొంచెం కూడా వంకలు లేకుండా అంత స్ట్రైట్గా వేశారు రోడ్డు మాత్రం అద్భుతంగా. అసలు టూ సైడ్స్ సైడ్ కాలువలు బ్రహ్మాండంగా సైడ్ కాలువలు నిర్మించారు. అతి పెద్ద రోడ్డు అనమాట. ఇప్పుడు నేను ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి తీస్తున్న వీడియో ఇది. ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి తీస్తున్న వీడియోకి ఆ గ్రావిటీ అంతగా కనిపించకపోవచ్చు, అయినా కూడా మీకు ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా. అయినా రోడ్డు మాత్రం చాలా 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 బాగా వేస్తున్నారు. కొంచెం ఆలస్యమైనా రోడ్డు మాత్రం అద్భుతం. Tar road tar road complete అయిందంటే ఇక ఈ ప్రాంతం అంతా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. చూడండి ఎంత స్ట్రైట్గా ఉందో రోడ్డు, అమేజింగ్ కదా. ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న ఏరియా ఇది. పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా హాస్పిటల్స్ అన్నీ ఈ ప్రాంతంలో ప్రధాన hospitals Udaya hospital, Arka hospital, తర్వాత వైష్ణవి హాస్పిటల్, హాస్పిటల్స్ అన్నీ ఉండే ప్రాంతం.
అలాగే ఈ హాస్పిటల్స్ స్థాపించిన వాళ్ళు కూడా ఇక్కడే స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. మెడికల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా వచ్చే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు ఇక్కడ. సో అభివృద్ధి చెందడానికి అనువైన ప్రాంతం, విశాలమైన ప్రాంతం, ప్రశాంతమైన ప్రాంతం అన్నమాట. చాలా విశాలంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. హాయ్ అండి, R K H S Kings, hi hi. ఆహ్లాదకరమైన వాతావరణం, ప్రశాంత ప్రశాంతమైన వాతావరణం నిజంగా ఇది. వేకువజామున అలాగే ఈవినింగ్ ఇక్కడ వాతావరణం చాలా చాలా కూల్గా, ప్రశాంతంగా చాలా బాగుంటుంది. బిజీ బిజీగా ఇరుకు గదుల్లో, హెవీ ట్రాఫిక్ ఏరియాలో రెసిడెన్షియల్ ఏరియాస్ ఉంటాయి. కానీ అక్కడ చూడడానికి అందంగా బిల్డింగ్స్ కనిపించినా ప్రశాంతత ఉండదు. కంటిన్యూగా వెహికల్స్ సౌండ్స్, డిస్టర్బెన్సెస్ ఏదో ఒకటి ఉంటా ఉంటాయి. కానీ ఈ ప్రాంతంలో చాలా చాలా ప్రశాంతంగా, చాలా ఇప్పుడు యాక్చువల్గా కొన్ని బిల్డింగ్స్ ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఆ కన్స్ట్రక్షన్ జరిగే ప్రాంతాల్లో ఆ మిషనరీ సౌండ్స్ తప్ప మిగతా ప్రాంతం మిగతా అంతా చాలా కూల్గా ఉంటుంది అన్నమాట. కొంచెం ఈ కంకర ఈ రోడ్డు చదును చేసే వరకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది వెహికల్స్ వెళ్ళడానికి. చూడండి వెహికల్ ఎలా వెళ్తుందో, అది పరిస్థితి. అంటే పూర్తిగా కంకర చదును చేసి తారు వేయాలి. తారు వేస్తే అప్పుడు సెట్ అయిపోతుంది. తారు వేసే వరకు కొంచెం ప్రాబ్లం ఉంటుంది అన్నమాట.
ఏదైనా ఒక మంచి పని జరిగేటప్పుడు కొంచెం కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆ ఇబ్బందులను అధిగమించినప్పుడే కదా. ఇప్పుడు మీకు ఒక అద్భుతమైన మన రోడ్డు పక్కనే ఖాళీ ప్లేస్లో ఉండే పక్షులు చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాయి. సిగ్గు బంతి శ్రీ సీతామహాలక్ష్మి ఇంకా సింగారం శ్రీ సీతామహాలక్ష్మి. రోడ్డు చూడండి, నీళ్ళు ఫుల్గా ఉన్నాయి ఇక్కడ. Cool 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 cool. మా A C water A C water నిండిపోయింది. మా పిల్లలు మన గదిలో వంట రూమ్లో అదన్నమాట విషయం. చూసారు కదా రోడ్డు, అద్భుతమైన స్ట్రైట్ రోడ్డు, ఎక్కడ కొంచెం కూడా ఎంత జాగ్రత్తగా వెళ్తున్నారు చూడండి. మనకు కనిపించట్లేదు కానీ కంకర పోసింది. దాదాపు చాలా హైట్ ఉంది. అడుగు అడుగున్నర అడుగు పైన హైట్ ఉండడంతో ఆ కంకరలో వెహికల్స్ వెళ్ళాలంటే కష్టంగా ఉంది. అయ్యో చూడండి, వెహికల్ వెళ్ళలేక ఆగిపోయింది అక్కడ. అయ్యో పాపం, వాడు బైక్ ముందుకు వెళ్ళలేకపోతున్నాడు. మెల్లగా మెల్లగా మెల్ల మెల్లగా మెల్లగా వెళ్తున్నాడు. అన్నమాట విషయం.
ఇప్పుడు ఆ రెండు బిల్డింగ్ మధ్య ట్రైన్ వస్తుంటుంది చూడండి. అది train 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 బుడ్డి train, small train, small train, small train.
Risk తీసుకోదలుచుకోలేదన్నమాట. Thank you, thank you very much. Meet again.